ఏంటికి?
నీకు దాటుకు పోయినప్పుడు వస్తాయి.
కాదు ప్రిన్సే, ఓ ప్రిన్సే, ప్రిన్సే, నన్ను నేను ఊరు ఏంటి ఏడుస్తువా నువ్వు నా కోసము? ఏడుస్తువా? ఎప్పుడు విడిచిపెట్టి ఫోన్లే, నేను తోలుకొని పోతాను. తోలుకొని పోవాలా?
పట్టులు కొడుకులు.
హాయ్.
ఫ్రెండ్స్ ఏమేమో గుసగుస గుసగుసలు ఆడుకుంటుంది, వాళ్ళ అమ్మకు మాటలు చెప్తుంది అనమాట. నేను ఏం చెప్తుందా అని వీడియో అట్లా పెట్టేశాను, చూసి మళ్ళీ నవ్వుతుంది చూడండి.
కాదు, మా ప్రిన్సీ ఏమని చెప్తున్నది, పండగ దగ్గరికి వస్తుంది, ఏమంటది ఇక, కమ్మలు కొనుక్కో, దండ కొనుక్కో, గాజులు కొనుక్కో, చీనాలు కొనుక్కో, అన్నీ కొనుక్కో అని చెప్తున్నది అనమాట. గట్టిగా చెప్తే వాళ్ళ నాయన వింటాడని నిదానం చెప్తున్నది నాకు. పాప పండుకునేది మనం నిదానం మాట్లాడాలి అన్నందుకు నిదానం చెప్తున్నది. ఎప్పుడు మా ప్రిన్సీని విడిచిపెట్టి పోను కదా ప్రిన్సీ. Good girl.
మా ప్రిన్సి మాత్రము ప్యూర్ హార్టెడ్, క్లీన్ హార్టెడ్ చూడండి. అంటే మేము రెడీ అయితే తను కుళ్ళుకోవడం కానీ ఏం జీరో ఏముండవు.
అట్లాంటిది ఏం లేదు.
ఓన్లీ అమ్మ రెడీ అయితే అమ్మ చీర బాగుంది, అమ్మ అది బాగుంది.
ఇప్పుడు ఏమంటున్నది, ఈ చీర బాగాలేదు చూడమ్మా, వేరేది కట్టుకో, కొత్త చీర కట్టుకో అని చెప్తుంది అనమాట. నేను వీడియోకి వంట చేయడానికి అయితే మంచి చీర కట్టుకునేటప్పుడు సూపర్ ఉంది చూడమా, నీకు సూపర్ ఉండదు అని చెప్తుంది అనమాట.
కానీ అప్పుడు తను పాత బట్టల మీద ఉన్నా సరే మమ్మల్ని అప్రిషియేట్ చేస్తుంది, కానీ నాకు వేయలేదు కదా అని ఫీల్ కాదనమాట. బట్ మా ప్రశస్త అట్లా కాదమ్మ, నాకు చేయమని ఇలాంటిది నాకు చేయమంటది. కానీ మా ప్రిన్సి మాత్రం చాలా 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 గ్రేట్.
మా ప్రిన్స్ అట్లా చెప్పదు. అందరికి హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నువ్వు చెప్పు ప్రిన్సీ, చెప్పువా? సరేలే అమ్మ, నువ్వు ఖర్చులే, నువ్వు ఖర్చు.
సరేలే ప్రేమలా మనం పోదాం, ఎమ్నూరు పోదాంపా. ప్రిన్సి వద్దులే.
మా మెమ్మూరు పోతాను. హాయ్ ఫ్రెండ్, చేతులు తీసి మా సంగు చెప్పాల.
ప్రిన్సి యాక్చువల్గా ఈరోజు అంగన్వాడీ లేదనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంత ఫ్రీగా మాతో కూర్చొని కబుర్లు చెప్తా ఉంది. ఈరోజు మీటింగ్ ఉందంట వాళ్ళ మేడం వాళ్ళకి. సో అదే అనమాట మ్యాటర్ మొత్తానికి.
సిగ్గుపడుతుంది మా ప్రిన్సీ.
వాళ్ళని చూడండి మంచిగా వాళ్ళని పైన కూర్చోబెట్టి నేను కింద కూర్చుంటున్నాను అనమాట. ఎందుకంటే రహస్యంగా ప్రిన్సి ఏం చెప్తుందో వినాలంటే నేను కిందనే కూర్చోవాలి, ఇలా అని ఇలా వీడియో తీస్తున్నాను అనమాట. చూడదనుకున్నాను, నేను కాసేపు మాటలు చెప్తుంది అనుకున్నాను, మా ప్రేమలో మాట్లాడడం మానేసింది. సో అదే అనమాట. అండ్ బై the by ఇంకో విషయం చెప్పాలబ్బా, ఎందుకంటే పాపం రోజు పెద్ద బాటిల్ కొంచెం వెయిట్ ఉంది అనమాట. బాటిల్ ఖాళీ బాటిలే వెయిట్ ఉంది, వాటర్ పోసేపటికి ఇంకా వెయిట్ అవుతుంది. సో కాబట్టి ఒక లైట్ వెయిట్ బాటిల్ అయితే తెచ్చాను అనమాట. సో కొంచెం తీసుకెళ్ళడానికి మంచిగా వెయిట్ లెస్, కొంచెం బరువు తగ్గుతాయని చెప్పేసి తీసుకున్నాను. బట్ ఒక పొరపాటు చేశాను ఫ్రెండ్స్ ఆ బాటిల్ తీసుకోవడంలో. ఫ్రెండ్ రెండు సేమ్ కలర్ తీసుకున్నాను, బట్ కన్ఫ్యూజ్ అవుతారేమో అని.
ఏమి ఏం లేలే, సేమ్ కలరే ఉండాల. వీళ్ళకి ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చదు. మరి అదే బాగుంటే అదే కావాలంటారు.
అది అంటే నేను ఒక మంచిగా ఏదైనా ఒకటి దానికి గుర్తు వేస్తానులేండి, సింబల్ వేస్తాను, ఇది ప్రిన్స్ది ప్రశస్త అని అలా ఖచ్చితంగా తయారు చేసి ఇస్తాను వాళ్ళకైతే. మొత్తానికి మా ప్రశస్త బయట అక్కడ ఆడుకుంటూ ఉంది ఐరాతోన. సరే ప్రశస్త బాటిల్ ఇవ్వాలనా?
ప్రిన్సి బాటిల్ తీసుకుంటావా?
తీసుకుంటావా బాటిల్? వాటర్ బాటిల్ అంగన్వాడికి పోవడానికి కొత్త బాటిల్.
కొనుక్కొచ్చారా?
ఏదో అనుకోని ఇటు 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 ఏదేదో.
అంటే ఏమి అంగన్వాడీ లేదని చెప్పి ఇప్పుడు పంపిస్తారు కదా అని బాధపడుతుంది
అంగన్వాడీ లేదులే, బాటిల్ తీసుకో, రేపు తీసుకెళ్ళులే కావాలంటే.
బాటిల్ తీసుకో.
ఇంత ఆడబెట్టిన ప్రిన్స్ నన్ను
కొత్తది తీసుకో ఏడా ఇంట్లోనా?
ఎంతైనా
ఇంటా.
ఏం నన్ను కొరికేస్తావా?
ఇంకోటి ఈరోజు 30 అయినా 29, 29, రేపు 30, ఇంకో 1వ తారీఖు వస్తుంది కదా. మా ప్రిన్స్ ఇంకేం కలబడిందో తెలియదు కానీ పొద్దు పొద్దున్నే తాత అవ్వ అని ఏడ్చింది కొంతసేపు.
పొద్దున్న వెరైటీగా ఏడ్చింది తప్ప నేనే భయపడినా ఏం కలవరిస్తుందని.
ఫోన్ చేసినాం కానీ మా మామ ఫోన్ తగలలేదనమాట. ఒక్కొక్కసారి అనుకోకుండా సైలెంట్లో పడిపోతుంది. ఇంకా సాయంత్రం అయితే చేపించి మా ప్రిన్సీతో మాట్లాడిపియల్లా. లేచింది, ఏం ఏడ్చింది, తాత అవ్వ మా చుచ్చులమ్మ అవ్వ అని ఏడ్చింది అనమాట.
మాట్లాడతా ఫోన్ చేయాలనా?
ఫోన్ చేస్తాము, మాట్లాడదు బాబుతానా.
ఇప్పుడు వద్దా?
ఇప్పుడు వద్దు, వాళ్ళు బిజీ బిజీలో ఉంటారు.
అవును
మా మామేమో ఎనుక్కుంటాడు, మా అత్త ముందర ఉంటుంది సాలులోన. వద్దు సాయంత్రం చేయండి మాట్లాడతామని చెప్తారనమాట. మా సార్ చేస్తాను కట్టాడి. బాటిల్ లేకపోయి ఆడుండ సూతం ఇది.
ప్రేమలా
అవి కలర్ బాగుండదు, ఈ కలర్ ఇష్టం నాకు.
అంటే ప్రస్తుతానికని తీసుకున్నానులేండి, ఎందుకంటే ప్రస్తుతానికని మంచిగా మంచి క్వాలిటీగా అయితే తెద్దాం. బొమ్మలు ఉండేవి, ఆ బొమ్మలు సింబల్ ఉండేవి. ఈ ప్రేమలో ఓపెన్ చేసి చూడు, తీ చింపు ఏదైనా ఇక్కడ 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 హోల్ పెట్టు,
ఎట్లా ఓపెన్ చేసి ఆగాదు.
తీ అంతే.
సూపర్, ఈ కలర్ బాగుంటుంది.
ఈరోజు ఏందో ఎల్లో కలిసి వచ్చినట్లుంది.
అవు
నిన్న ప్రమీలకు కలిసి వచ్చింది ఎల్లో చీర, పోయేటప్పుడు ఎల్లోనే వచ్చేటప్పుడు ఎల్లోనే.
అమ్మాయి ముద్దు పెట్టుకుంటుంది ఈమె. నచ్చిందా ప్రిన్సీ?
బాగుందా ప్రిన్సి బాటిల్? ఇదిగోండి ఫ్రెండ్స్,
బాగుంది అట్లా. నీకేలే నీకేలే డాడీ.
ఇదిగోండి కొంచెం వెయిట్ తక్కువ ఉంటాయి అనమాట సింపుల్గా. ఇదిగోండి రెండు సేమ్ కలర్. అదే నాకు అప్పుడు అంత ఐడియా రాలేదు, కాంబోలో ఉన్నాయి మెయిన్గా అవి. కవర్ తీసి ఇది మా ప్రశస్తకి, ఒకటి ప్రిన్సికి, రెండు బాటి ప్రిన్సికి.
రెండు ప్రిన్సీ ప్రశస్తకి బాగుంటాయా? తలాకి ఎవరు బాటిల్ ఇటు చూడుగా, ఈ ఎవరు బాటిల్ వాళ్ళు తీసుకొని పోవాలి.
ప్రిన్సి బాగున్నాయా చెప్పు, నేను కొత్త బాటిల్ కొనుక్కున్నా అని చెప్పు.
సూపర్. మా నాయన అయితే కొత్త బాటిల్ తెచ్చాడు నా కోసం అని చెప్పాలి.
చెప్పు చెప్పు ప్రిన్సి, ఇక్కడ చూడుగా. ఏ ప్రేమలో తీసుకో నువ్వు, వద్దులమ్మ.
వద్దులే చెప్పు మరి.
చెప్పు, నేను కొత్త బాటిల్ కొనుక్కున్నాను ఫ్రెండ్స్ అనండి.
మా నాయన అయితే నాకు బాటిల్ తెచ్చిచ్చాడా అని.
ఏ ఏ బాటిల్ చూపి, ఏ బాటిల్ తెచ్చినాడు మీ నాయన?
కలాలుగా పట్టక్కతే ఏం పర్లేదు.
ప్రశస్తకు బాగాలేదంట, తందు బాగుండదంట.
ఒరే రెండు ఒకటేరా,
ఇద్దరు ఒకటే సమానం, రెండు కలర్లు.
పిల్లవారు పోవాల.
రేపు పోవాల, ఈరోజు రేపు ఇంటి
ఈరోజు వద్దులేమ్మా. ఓకేలే, మీరే మాట్లాడే ఎంతసేపు నా మకం కూడా చూపించినాను తక్కువ చూడు.
రా రా మరి రా.
సరే చూసినానులే, ఇందాక మాట్లాడినానులే.
ఇట్లా
సరే ఓకే, సరేలే అక్కడ పెట్టేసి.
రేపు పైన పెట్టు, పోయేటప్పుడు తలాకో బాటిల్ ఇస్తే నింపుకొని.
రేపు వాటర్ నింపిస్తాం ప్రిన్స్, మా ప్రిన్స్ అక్కకి ఇస్తాను ఫస్ట్.
సరేనా? లేకపోతే కష్టం అబ్బా, ఎందుకంటే మళ్ళీ అది ఇది అది ఇది. సో ఫ్రెండ్స్ ఇంకా ఏంటి టిఫిన్ ఏం చేసుకున్నారు ఏం లేదు మీరు అందరూ కూడా. అండ్ చాలామంది కొంతమంది కంటే మంచిగా జాబ్ చేసే వాళ్ళ ఇళ్ళలో టిఫిన్ చేసుకుంటారు, కానీ మామూలు పనికి వెళ్ళేటోళ్ళు టిఫిన్ ఏమో డైరెక్ట్గా అన్నంనే చేసుకుంటారు కదా. మేము కూడా పెద్దగా చేసుకునేటోళ్ళం కాదు అప్పుడు. ఇప్పుడు ఎందుకంటే ఇంకా హోటల్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా తినేస్తాము, ఇడ్లీ కానీ దోశ కానీ సమ్ టైమ్స్ పూరి కూడా. అండ్ పూరి త్వరలో ఇంకా మొదలు పెట్టాలి, ఎందుకంటే వలస వెళ్ళారు చాలామంది ఇంకా రావటానికంటే మా అమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తారు అందరూ కూడా అప్పుడే వస్తారు. సో వచ్చిన తర్వాత పొద్దున ఒక 3 రకాలైతే చేయాలి. అండ్ ఇడ్లీ దోశ, ఒకరోజు ఒగ్గాని బజ్జీ అండ్ ఒకరోజు పూరి అయితే చేయాలన్నమాట. ఒకటే ఐటమ్ అంటే కూడా బోర్ కొట్టేస్తుంది. సో అంటే సేమ్ ఐటమ్లు పెట్టాలి, ఒక ఐటమ్ చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఈరోజు అయితే ఇడ్లీ సాంబార్ అయితే నేను తిన్నాను. ప్రమీల క్యాబేజీ అన్నం తినింది తానైతే. ఇంకెందుకంటే తను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపింది టిఫిన్ మీద, తనకు అన్నం తింటే నాకు సాటిస్ఫై అనిపిస్తుంది అంటుంటుంది కొన్నిసార్లు. ఏంది
హ్యాపీ బర్త్డే నాది.
తినరా కేక్ తిని ఎంత కావాలంటే తిను.
పట్టు.
అండ్ ఇంకోటి ప్రమీల, నేను నైట్ అసలు తినలేదు తెలుసు, పిల్లలకే చేయను.
అందుకనే కట్ చేసిస్తి
ఇప్పుడు ఈ కేక్ పీస్ నేను తినాలా?
తిను మరి.
నువ్వు కూడా తినమ్మా, పట్టుకో.
వద్దు, నన్ను స్వీటు పొద్దున్నే తింటి,
ఏం తిన్నావు?
బాదుషా తింటి.
అంత సీన్ లేదులే, తిను, పర్లేదు ఒక పీస్ తిను.
నిజమంటే వద్దులే, నువ్వు తిను, నన్ను తింటా.
కట్ చేయి, కత్తి తేవాలనా?
వద్దులే, ఇట్లా అంటే వస్తుందిరా క్రీమ్ అంతా నాకే వస్తుందేమో.
అట్లా కట్ చేస్తే ఎట్లా మళ్ళీ? ఇగోండి పైన టాప్ తీసేసి ఇగోండి క్రీమ్ తందింది, మళ్ళీ స్వీట్ తిన్నంట అంత తిని అంత అండి. కేక్ తినేద్దాం. నేనైతే కేక్ కూడా తింటున్నా, మా ప్రమీల తెచ్చింది, సర్కిల్లో ఆగి మరీ తెచ్చిందంట కాబట్టి తినేయాలి. అండ్ బన్ ప్యాకెట్ కూడా తెచ్చింది. సో బన్ ఇంకోసారి టీలో కలా పిల్లలకి తను ఇచ్చేస్తే తినేస్తుంది అనమాట. నేను కూడా తింటానులేండి.
నాయనకి తినిపివా?
వద్దులే, నాకు వద్దులేమా, వద్దు వద్దు మాయం కదా తిను, పర్లేదులే వద్దు. చేతులు అసలే ప్రేమ తినని, ఎందుకు ఊరికే ఇబ్బంది పెడతావు.
లేదు, తానంతకు తానే గుర్తు తెచ్చుకొని మరి అంటది, అమ్మ నన్ను కేక్ తినిపిస్తాను రా, నువ్వు ఇట్లా రా ముందుకు రా అని పిలుస్తున్నది అనమాట. అందుకనేసి నాయనకి తినిపియని అంటే.
నైట్ కూడా ప్రిన్స్ నేను నీ దగ్గర పడుకుంటానంటే పడుకునేనని మెత్త కింద దిండు పెడుతుంది, నాకు బెడ్షీట్ కప్పుతుంది. లేదు
నిజమంటే వచ్చిండే,
పావురు వచ్చిందని చెప్తే నేను కూడా చూసినాను.
ఇంకా ఎగిరిపోయింది.
పట్టుకుందాం అనుకున్నావా?
లేదు, నానేమిడా ఇట్టి ఇట్టి అంటదని చూస్తాను. నిజమంటే
పావురు వచ్చి పారిపోయిందంట.
పావురుమా, పావురం వచ్చింది పారిపోయింది. అంటే ఎవరైనా అంత దగ్గరకు వస్తామంటే వాటికి మమ్మల్ని పట్టుకుంటారని భయం ఉంటుంది కాబట్టి ఎగిరిపోయింది. ఇప్పుడు గిడుండు మా పోయేది చూడుమా.
నేనేందబ్బా అంత సైలెంట్గా పోతుందని నేను భయపడుకుంటూ వస్తే
లేదు, ఈడే ఉండ మరి అది.
వచ్చిందిలే మామూలే.
అంటే మాకు ఇక్కడ ట్యాంక్ దగ్గర కదా, నీళ్ళు ఉంటాయి కాబట్టి నీళ్ళ కోసం పక్షులు వస్తాయి.
మా ప్రేజీ మంచిగా నిద్రపోతా ఉంటుంది.
నిద్ర ఓన్లీ అబ్బా ఊరికే.
మా ఓడు మాత్రం అల్లరి అల్లరి చేసి కాస్త అలసిపోతున్నట్టున్నాడు అప్ప. Red daddy, white daddy.
వండుకుండమ్మా, చికాకు పెట్టదు, చిరాకు పడుతుంది ప్రైజీ. ప్రిన్సీ ఇదిగోండి ఈ కలరు మా చిన్న పాప కలర్ సేమ్ చూడండి.
వద్దా?
ప్లేట్ అయినా డల్ ఉంది, మా చిన్న పాప మంచి మస్తుగా ఉంది కాదు ప్రేమలో కలర్ సేమ్ కదా.
చిన్న పాపకి ఏమి, చిన్న పాప చూడు ఎట్ట రెడీ అయ్యేదే. అమ్మో వచ్చి నీకు రానికి అమ్మా
దగా కలర్ ప్రైజీ.
ఏం సౌండ్ అట్లా వస్తుంది?
మా ప్రైజీ కూడా గౌన్ వేసుకున్నాడు కదా.
అమ్మో చిన్న పాపకి పేరు పెట్టలేము. మా చిన్న పాప చిన్న పాప చిన్న పాప.
చిన్న పాప పేరేమో తెలుసా? చిన్న పాప అంతే.
Happy birthday.
నీ బర్త్డేలు తప్పితే ఏదో గుర్తు రాదు నీకు.
ఎవరిది హ్యాపీ బర్త్డే బాబాయ్ అమ్మది.
<laughs> ఏ తీమా
వద్దమ్మా వద్దమ్మా
వదమ్మా వదమ్మా వదమ్మా.
ఇక్కడ చూడండి అందరుగా.
అక్కడ చూడండి అందరు.
ప్రిన్సీ ప్రశస్తావా ప్రైజీ
ఇంకేమో ఇంకేం ప్రాసెస్
కూర్చోండి. ఏమన్నా కూల్ డ్రింక్ అని తెప్పండి, మంచిగా తాగదాం ఇప్పుడే.
ఈ చలికి కూల్ డ్రింక్స్ తాగుతాడంట చూడండి ప్రతాప్.
<laughs>
ఏం చెప్పాలా,
చల్లగా ఉన్నప్పుడు టీ ఎవరైనా తాగుతారు, బట్ కూల్గా ఉన్నప్పుడు కూల్ తినే వాళ్ళని వెరైటీ పర్సన్ అంటారు.
ఈ టైంలో కూల్ వస్తువులు చెప్పొద్దు.
మరి
ఆటాటుగా వేడి వేడిగా ఉండేటి ఏదైనా చెప్పు చేద్దాం కానీ
వేడి నీళ్ళు తాగు, వేడిగుంటాయి.
నేనే చెప్తున్నాను కదా, వేడి నీళ్ళు కూడా తాగొచ్చు, మంచిదే తెలుసా. తీయాల నువ్వు లేదు
ఎత్తుకోదు ప్రైజాకని ఎత్తుకున్నది. ప్రైజీ నేను ఎవరు ఎత్తుకోరు, మా చిన్న పాపని ఎత్తుకుంటాం.
వద్దు, నన్ను ఎత్తుకో.
సో ఫ్రెండ్స్ మొత్తానికి టైం అయితే అయిందనమాట. ఇలా మాట్లాడి అలా కూర్చొని రెస్ట్ తీసుకునేపాటికి ఈవినింగ్ అయింది. అండ్ నేనైతే చట్నీ చేస్తున్నాను. ఇంకా మా ప్రమిళ ఇల్లు క్లీన్ చేస్తుంది.
ఇల్లు క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
నాకు తెలిసి సగం బండలు తిక్కి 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 అరగొడుతుందేమో అనిపిస్తుంది నాకు.
అట్లనే ఏం లేదు, నీట్గా ఉండాలి మరి.
అదే మరి అదే పనిగా తిక్కుకుంటూ ఉంటే అట్లా అని నా డౌట్ అమ్మ, అంతే.
సాయంత్రము పొద్దున్న కాకుండా మా ఒకసారి దిగితే నీట్గా ఉంటుందా అని నా ఆలోచన.
అవునా, సరే సరేలే
ఈసారి లైట్ చేస్తే బెడ్రూమ్లో తీసుకోరా, మొక్కున్నది.
తెద్దాం. ఫ్రెండ్స్ ఒక రెండు లైట్లు అయితే పోయినాయి అంటే ఉన్నాయి, కానీ ఇగో ఈ మెయిన్ లైట్ అలాగే బయట కొంచెం ఒకటైతే పోయింది అనమాట టెస్ట్ చేస్తే. సో కొంచెం సరిపోతుంది ఆల్మోస్ట్ ఇప్పుడు ఓకేలేండి. డబల్ డబల్ లైట్లు ఉన్నాయి కాబట్టి మాకు నడుస్తుంది, ఆపోజిట్ ఆపోజిట్లో ఒకటి ఉంది.
ఇక్కడ నడుస్తుంది అక్కడ నడుస్తుంది, కానీ బెడ్రూమ్లో ఒకటే నడవదు. గోడ లైట్ కూడా పోయింది అనమాట బెడ్రూమ్లో, అందుకనేసి మబ్బు కనిపిస్తుంది.
ఏ కీబోర్డ్ ప్లే చేసినట్టు చేస్తారు ఆ స్విచ్ల్ని మా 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 పిల్లలు, చెప్పలేము ఇంకా.
అందుకనే కదా వచ్చిన బాధ. ఇవెందుకు ఈ మిక్సీ జార్ తీసుకునే వేరేది ఉండదు కదా
ఎక్కడ ఉంది మూత మళ్ళీ హోటల్లో ఉంది, అక్కడ పోలేక ఇది కూడా మంచిగా వస్తుంది.
ఇంకోటి.
చూడండి ఏమో ఇంజనీర్ కొద్దిగా చెక్ చేస్తూ ఉంది చూడండి ఏమో మొత్తానికి. దేన్ని చెక్ చేస్తున్నావమ్మా?
ఇంజనీర్ కాదు, వంట. ఈ వంట చేసే వాళ్ళని ఏమనేది?
కుక్కులో
కుక్కులో
కుక్కు
కుక్క. మంచి కుక్ నేను.
మంచి కుక్కు చూడండి ప్రమీల అయితే చాలా సూపర్ కుక్క. ఎందుకంటే కుకింగ్లో మాత్రం సూపర్ కుక్కు అదే అనమాట.
ఏమే కుక్ కాదు, ఆ చెప్ప అంటే వాళ్ళు ఏమంటారు?
చెప్ప అనమాట. సో యాక్చువల్గా అంటే చెప్ప చెఫ్ సారీ చెఫ్.
మంచి షెఫ్.
మామూలుగా ఎక్కువ వంట వండే వాళ్ళని కుక్, ఇంట్లో వంట పని వంట మనిషిని కుక్ అంటారు. మామూలు హోటల్స్ రెస్టారెంట్లో పనిచేసే వాళ్ళు చెఫ్లు అంటారు. మంచి మాస్టర్లని, నిష్ణాతులైన వారిని చెఫ్లు అంటారు.
దాంట్లో సరేలే, అన్నం అయితే
ఇప్పుడు నువ్వు కుక్క చెఫ్? చెప్పా చెఫా?
షెఫ్ అంటే బాగుండాలి, కుక్ అనేది నాకు ఇష్టం లేదు.
కుక్ అనేది బాగాలేదంట, చెఫ్ అంట చూడండి, చెఫా
బాగాలేదు. ఇంకా అన్నం అయితే ఉడికేదా వంచల్లా.
చెఫ్. అన్నం అయితే వండుతుంది అనమాట పొద్దు పొద్దున్న ఫ్రెండ్స్. ఇంకా సో ఇంకెందుకంటే వండుకోవాలి కాబట్టి ఇంకా తినడానికి ఇది ఒక పని ప్రతి ఒక్కరికి. అయినా భూమి మీద ఎవరు వంట వండుకోదు ప్రేమలో, ఒక మనిషి అనే జీవి తప్ప ఏ జీవి వంట వండుకోదంట.
పొద్దున్న లేసి మనమే వండుకునేది, రేపేం తినాలా ఈ పొద్దు ఏం తినాలా అనేది ఉంటుంది.
అవును,
అదే జంతువులు చూడండి, పక్షులు కానీ గువ్వులు కానీ వాటికి ఏం చింత ఉండదు. అవి కూడా సంవత్సరంకి అయితే అంత ధాన్యము సమకూర్చుకొని పెట్టుకుంటాయంట.
అంత లేదులే కానీ పెద్దగా
రా పాప, బట్ట తేకపోయమా గంజి ఉంచుతా.
ఫోన్ ప్రెస్ చేస్తా, హెల్ప్ చేయండి. ఫ్రెండ్స్ అందరికీ good evening, good evening. Time అయితే ఆల్రెడీ 4 అయిందనమాట. సో బట్ ఈరోజు కొంచెం స్పెషల్ ఏంటంటే ఈరోజు అయితే ప్రమీల వాళ్ళ ఊరికి వెళ్తున్నాం అన్నమాట ఫ్యామిలీ మొత్తము. ఎందుకంటే మన సంవత్సరంలో కూడా వడిబియ్యం పోసుకోవాలంటే తను పోసుకొచ్చింది. బట్ ఇంకా ఈరోజు ఏంటంటే సంవత్సరికం అంటారు కదా, సో సంవత్సరం అయిందనమాట వాళ్ళ అవ్వ చనిపోయి. సో ఈరోజు ప్రేయర్ అయితే ఉందన్నమాట వాళ్ళ ఊర్లోన, మేమైతే వెళ్ళాలి. ప్రమీల అందుకనే మళ్ళీ సంవత్సరం దాటుతుంటుందనే ఒక 4 రోజుల ముందు పోయి అయితే వడిబియ్యం పోసుకుందనమాట. సో యాక్చువల్గా తను ఎప్పుడూ పోసుకోవాలి, ఒక 2-3 మంత్స్ బ్యాకే వడిబియ్యం తెచ్చుకోవాలి, కానీ కొంచెం లేట్ అయింది. సో ఇంకా త్వరగా వెళ్ళైతే వచ్చింది కదా. ఇంక ఈరోజు ప్రేయర్ అనమాట, సంవత్సరం కంప్లీట్ అయింది కాబట్టి చనిపోయి. సో సంవత్సరం ప్రేయర్ అయితే ఉంటుంది. అండ్ ఒక్కొక్కరి అంటే క్యాష్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇంక మేమైతే ప్రేయర్ పెట్టించి అంతా చేస్తాం కాబట్టి సో వెళ్తున్నాం అనమాట. మా పిల్లలంతా కూడాను రెడీ అయ్యారు. ప్రేమలో అయిపోయినా నీ పని?
అయిపోయి
రాండి ప్రైజ్ ఎక్కండి, మీరు పైకి ఎక్కండి.
ఆ కవర్ ఇక్కడ కానీ
ఇడి ఎక్కువ ప్రైజ్ ఇట్రా, అవతల నిలబడు. ప్రైజ్ని కూడా ఎక్కి.
నువ్వు కూడా హాయ్ చెప్పుదురా ఆ కొలత
అందరూ ఏమే తనేం కూతురు కాదా, తనకు బాధ్యతలే.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పండి ప్రైజ్గా చెప్పండి. అమ్మ ఎత్తుకున్నాకనే హాయ్ వస్తుంది. సో ఇదే అబ్బా మొత్తానికి మేమైతే బయలుదేరుతున్నాము. సో టైం అవుతుంది కాబట్టి చాలా త్వరగా బయలుదేరుతాం ఫ్రెండ్స్. బయలుదేరాలి, బయలుదేరుతున్నాం ఇంకా. ఎందుకంటే యాక్చువల్గా పొద్దున్నుంచి వెళ్ళాలా ఉండుమా, వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని నేను అనుకున్నాను. బట్ ఫైనల్గా అయితే ఇంకా ఎందుకంటే ప్రమీల చాలా ఇష్టం వాళ్ళ అవ్వకి, వదిలేస్తాను విన్ను, ఇంకా డిస్టర్బ్ ఎక్కువ చేస్తున్నాడు, రారా ఇంకెందుకంటే. సో ప్రమీల చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసింది అవ్వనే అనమాట. సో వాళ్ళ అవ్వ అంటే ప్రమీలకి చాలా చాలా ఎమోషను. సో వద్దు అనడం మంచిది కాదని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. సో ఇంకా హోటల్ అంతా కూడా ఏమీ స్టార్ట్ చేయలేదు ఇంకా. ఈరోజు రేపు 2 డేస్ అయితే సో అక్కడ స్పెండ్ చేసి అయితే వచ్చేస్తాము. అదే ఫ్రెండ్స్ మొత్తానికి మళ్ళా ఇష్టమైన వాళ్ళు వెళ్ళకుండా మంచిది కాదు కదా అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. వాళ్ళు కూడా ఫోన్ చేసి దగ్గర దగ్గర ఒక 20 టైమ్స్ అయితే ఫోన్ చేశారు, రండి రండి మీరు రాకపోతే ఎట్లా ప్రమీల రా అని.
అంటే ఏదైనా దాచుకున్నా కొద్దో గొప్ప ప్రమీలకు డబ్బులు ఇచ్చేది అవ్వ. ఎందుకంటే తను వాళ్ళ అవ్వను కూడా చాలా లాస్ట్ స్టేజ్లో కింద పడి కాలు ఇరిగిపోతే మన అవ్వలాగానే పెళ్ళి కాకముందు ఆవిడకి చాలా సేవలు చేసిందనమాట ప్రమీల కూడా. సో ఆ ప్రేమ ఎక్కువ అనమాట తనకైతే. సో అందుకోసం అని చెప్పేసి సో వెళ్ళాలని చెప్పేసి ఇంకా వెళ్తున్నాము. ప్రమీల హ్యాపీ వెళ్దాంలే అని చెప్పేస్తే సో చాలా హ్యాపీ హ్యాపీగా అయితే రెడీ అవుతుంది. బట్ మాడ ముచ్చుకుంది, సాయంత్రం అయింది అనేటట్టు ఉంది కానీ టైం అయితే తక్కువనే అయిందిలేండి. సో త్వరగానే వెళ్తాం మేమైతే. నీ పేరేమే?
లక్కీ.
లక్కే. నువ్వు చెప్పురా, నీ పేరేమే?
ఆకాష్.
నువ్వు హాయ్ చెప్పురా. నీ పేరేమే?
గంగా.
నువ్వు చెప్పురా. వీడు అండ్గా వీడు సేమ్ చూడండి, ట్విన్స్. సో ఫేసులు చూడండి చాలా దగ్గరగా ఉంటాయి. ఏ నువ్వు చెప్పురా, హాయ్ చెప్పువా.
అబే.
<laughs> ఆడుకుంటూ ఉన్నారనమాట. మంచిగా సాయంత్రం కాబోతుంది కదా. నువ్వు రావద్దు ప్రైజ్, ఎక్కడ వదిలేసినా మా ప్రైజ్ నా దగ్గరికే వస్తుంది చూడండి. అవ్వ దగ్గర వదిలేస్తే అవ్వ దగ్గర ఉండి కూడా నా దగ్గరికి వచ్చేస్తుంది. దా పోదాం పోదాం పండి పామా. ఇదిగోండి మా ప్రమీల ఇంక రెడీ అయింది. అవ్వకు చెప్తుంది పోయేస్తున్నావా మంచిగా అని చెప్పేసి చెప్పులు వేసుకుంటుంది. అవ్వకు వేస్తామని చెప్పు,
పోయేస్తామావా?
దగ్గరికి పోయి పద్ధతిగా చెప్పు.
డబ్బులు వేసుకున్నాంరా. పోయేస్తామావా?
నువ్వు చెప్పు ప్రిన్సీ.
పోతాం.
మరి సంగ ఒక నిద్ర మంచిగా చెయ్యి, రేపు వచ్చేస్తాంలే. అవ్వకు బాయ్ చెప్పు ప్రైజ్ అవ్వకి.
Bye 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 bye.
తీసుకో కీస్ తీసుకో. అది రా ప్రేమలో రా, టైం అవుతుంది. మన వినోద్ వాళ్ళు ఉంటారు కాబట్టి అవన్నీ మంచిగా చూసుకుంటారు. ఎవరు రాత్రి ఇక్కడే పిలిపించుకో వినోద్ వాళ్ళని, ఇక్కడ మన ఇంట్లో పడుకోమని పిలిచి.
వస్తారంట్లే బాబాయ్ వాళ్ళు, చిన్నమ్మలు వచ్చారంటే అమ్మూరికి.
ఇటుకు వస్తారా ఇటు రొక్కల్లో?
మరి.
వస్తారు వస్తారులే, నేను కూడా ఫోన్ చేసి చెప్తాలే.
వస్తారా ఇంకా.
మా వీటోరి వాళ్ళు కూడా ఏదో పని మీద వచ్చారంట, మంచి టైం కుదిరింది.
పోయేస్తాం బా భారతి, పోయేస్తామా?
ఏ పిన్ని
బాబాయ్ అమ్మ కాదా? పోయేస్తాం భారతి.
నీ దాని మీద పోతలేవా?
బాగుండండి, బాగా పెట్టుకో భారతి, ఏడుస్తుంటారు.
వెళ్తామబ్బా మొత్తానికి. మా వాళ్ళు అందరూ కూడా బయలుదేరారు. ఇంకా బైక్ మీద అయితే మేము బయలుదేరుతాము. రే జాగ్రత్త రండి రా, కూడదు.
ఇది పట్టదు, ఆడ పెట్టుకున్నావా?
ముందు పెడుతుంది.
తే పాపని ఇక్కడిదే.
పోమా తే డాడీ.
పెద్దమ్మ.
అమ్మో, ఇది నీకు పెట్టాలా? అస్సలు పెట్టుకోదు. మొన్న కూడా పోయేటప్పుడు ఎంత సతాయిచ్చేదే.
చలికైనా ఉంటుంది కానీ క్యాప్లు స్వెటర్లు అలవాటు లేదనమాట.
రా పోదాం రండి.
ఫ్రెండ్స్ నేను ఇదే వేసుకున్నాను, ఏమంటే స్వెటర్ మాదిరిగా ఉంటుంది అన్నమాట, చాలా వెచ్చగా ఉంది. సో నాకు కూడా కొంచెం ఏం జ్వరం వచ్చినట్లుగా అనిపిస్తుంది కాబట్టి నేను ఇదైతే వేసుకున్నాను అనమాట. అయితే వేరే వేసుకోవచ్చు కానీ కొంచెం ముగ్గురు బండి మీద ముందర కూర్చుంటుందా చెప్పండి, ముందు సీటుకి గొడవ పడుతుంది కదా.
సరే సరే.
డాడీ హాయ్ చెప్పు ప్రేజీ. ఉందిలే, ముందు సీటే కావాలంటది. ఇక్కడ మా ప్రిన్స్ మాత్రం ఇక్కడ చూడండి వెనక కనిపిస్తుందా, ఇక్కడ చెప్పు ప్రిన్స్ హాయ్. మేమైతే మంచిగా హ్యాపీ స్లోగా బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఇంకా ఊరుకున్నాను మా, మీరు ఒక బైక్ స్టార్ట్ చేయకండి, మీరు నేను కీస్ ఆఫ్ చేస్తాను, లేదంటే స్టార్ట్ చేసి అందరం జంప్ చేయమంటే చేపిస్తారు మన వాళ్ళు. కానీ ప్రమీలకు మాత్రం మేము అందరం హ్యాపీగా ఇక్కడ కూర్చున్నాం. కానీ అందరూ సార్కి ఒకటి గుర్తొస్తుంది, తను పరిగెడతా ఉంది. ఇగోండి ఏదో మర్చిపోయి మళ్ళీ భారతిని ఏదో మాట్లాడుతూ ఉంది అనమాట. మేము ఒక్కతే పోతే మిమ్మల్ని ఎందుకు పిలుస్తాం, మీరు కూడా.
కాదు బాబాయ్ బిర్యానీ చేస్తాం, బిర్యానీ తిన్నా ఈడే ఉంటాం పండు.
ఈరోజు బిర్యానీ మిస్ అయినాం అయితే.
మీరు అందరూ మిస్, నేను కూడా మిస్ అవుతాను అని నన్ను ఇక్కడే ఉంటాను. ఓవా బాయ్ చెప్పు పాపకు, బాయ్ చెప్పండి.
అరొద్దుమా రే వీడు గుండుగాడుగా,
పాప బాయ్ చెప్పుగా అక్కోళ్ళకి పెద్దనాయనకి బాయ్
ఓమ్మో
రే గుండుగాడు, మేము పోతున్నాం, 2 రోజులు మేము ఉండం పో, 2 రోజులు మేము ఉండం రా రే, మేము పోతున్నాం రా రే.
చెప్పు. బాయ్ చెప్పు. మరి సంగ పోయండి అను. తొందర రండి మాకు సప్పగుండదు అని చెప్పు చిన్నపిల్ల.
సప్పగా ఉంటుంది అంటే మేము ఉప్పిచ్చిపోతాంలే, ఉప్పు వేసుకోండి, మా హోటల్లో దండిగా ఉప్పు ఉంది. ఇంకా ఊరుకొరకిది
ప్రిన్సి పోతావు కదా, మరి సంగ రండి.
మళ్ళీ రేపు వచ్చి వస్తాం.
రేపు వస్తాంలే భారతి.
అసలే మరి పోకుంటే వాళ్ళ అవ్వ ఏడ బాధపడతావు, వాళ్ళ అవ్వ ఆత్మ ఇష్టమైన మనరాలు.
మరి సంగ రండి అక్క. ప్రైజీ ముందు
ఏడిది ఏడిది వేసుకుందో ఇప్పుడు చూడుగా అన్నీ
నిదానం పోయిరండి బావా.
సరేలే రానమ్మా, టైం అవుతారా ప్రమీల రా.
ఫాస్ట్ ఏమో వద్దు, నేను నిదానం పోండి.
మడసాం భారతి పోయేస్తాము.
పోయిరండి మరి సంగ.
తీసుకుంటావా ఏటీఎం?
తీసుకుంటే పట్టుకు
ఫ్రెండ్స్ మేము బయలుదేరుతాం అబ్బా. ఇంకా మా పొట్టుడు ముందు ఉంటాడు, కూర్చునే వాళ్ళకి ఉంటాడు చూడండి, కూర్చుండు కానీ ఓకేనా. నా టీ షర్ట్ లాక్కు ప్రిన్సి, ఏ ఊరికే చిరాకు చిరాకు తెప్పిస్తుంది మా ప్రిన్సి.
పట్టుకుంటుంది పట్టుకుంటుంది.
ముందుకు జరుగు ప్రశ్నిస్తా, రండి ముందుకు రండి.
ఇప్పుడు సరిపోలే
పెద్ద
సరిపోయి సరిపోయి
సరిపోలే.
ఫ్యామిలీ అయింది మళ్ళీ తప్పదు, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి
అడ్జస్ట్
మాకు
ఫ్రెండ్స్ మేము. ఇంకా
చేసుకున్నారా?
ఆటో కానీ కారు కానీ కావాలా.
ఒక ఆటో ఫుల్ అవుతుంది మాకే, ఇంకా ఎక్కడైనా పోవాలంటే.
ఖచ్చితంగా.
రే గుండెగా నవ్వుతున్నారా, ఓకేనా?
Bye Princy, bye bye bye.
bye bye.
అయ్యా హాయ్ చెప్పండి అందరూ. బాగున్నాం అందరూ బాగున్నాం. యాడ సందులో కూర్చున్నావు కదమ్మా నువ్వు, కనిపించు.
మా పెద్ద కూతురు హైట్ అయిందంట. పెద్దగా మా ప్రశస్త అందరు మాట్లాడిస్తారు చూడు మేనమామలు. బండ్లు ఎత్తా అంటే నా బిడ్డకి అప్పుడు
సో ఫ్రెండ్స్ ప్రమీల వాళ్ళ ఊరు వచ్చేసాం చూడండి. వచ్చేపాటికి చాలా టైం 6:30 అయింది. సో ప్రమీల వాళ్ళ ఇల్లు అయితే ఇదే అనమాట.
బాగాలేదు.
తిప్పమా ఫోటో చూపి.
లోపల ఉన్నది తర్వాత చూపిద్దాంలే.
కడగని కడిగినా లేదా?
కడిగినంట సోనాకు ఫోన్ చేసిండు కదా సొప్పు నాకు.
మా ప్రమీల వాళ్ళ పెద్ద ఇల్లు అనమాట.
కడగ మా అవ్వ అయితే ఫోటో అనమాట. ఒక పూలదండ తీసుకురా ప్రతాప్, వేద్దాంలే.
సరేలే, పూలమాల వేస్తావా?
వేద్దాం. వీటికే వస్తుంటే వచ్చిందేం రాకనుకుంటే చాలా బాధపడుతున్నా మా అవ్వ. నా దగ్గరికి ఎట్లా వస్తావులమ్మా, మీ అమ్మతాకు పోతావని గొడవ పడుతున్నా అనమాట. ఎన్ని రోజులైనా వచ్చినప్పుడు అట్లే వచ్చి అట్లే పోతుంటే మా అవ్వ లేని లోటు కనిపిస్తున్నది మాకైతే నిజంగా.
సరే సరే, బాధపడద్దు.
మరి బాధ వస్తుంది.
ఒక 9 నలభైకి అట్లా ఉందమ్మా. కవరప్ చేసి
తినండి. ఇంకా అందరైతే భోజనాలు చేసి అయితే ఎక్కడ వాళ్ళు అక్కడ ఒరిగారనమాట. ఇంకా మా అక్కకు పట్టుకునేరే అని అర్థము.
ఒరిగారు అంటే ఏమి పడుకున్నారు అని అర్థం. ఒరిగారు అంటే ఒరిగారు. ఈ ఊరికి వచ్చింది మీ ఊరి భాష అంటుకున్నట్టుంది నీకే.
మరి పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి ఇక్కడ భాష వస్తుందిలేండి. ఇంకా మా అక్క కూతురుది అయితే బర్త్డే ఉందనమాట. కేక్ అయితే కట్ చేయాల.
ఉండు ఉండు ఒక్క నిమిషం, నువ్వు బర్త్డే. సో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంకా ప్రేయర్ అయితే అయిపోయిందనమాట. సో ఇందాక అందరం కూడా భోజనం చేసేసాం మొత్తానికి. ఇంకా ప్రమీల చూద్దాం ఇక్కడికి వస్తే ఎంతెంత మర్యాదలు చేస్తుందో పుట్టింట్లో అనుకున్నాను, కానీ సో సపరేట్గానే పెట్టింది. సో తను సపరేట్గా తింటుంది, నేను సపరేట్గానే తింటున్నాను. సో కానీ లేని తన ఇష్టమే కదా, ఎందుకంటే వాళ్ళూరు కాబట్టి వాళ్ళ ఇష్టమే ఉండాలి, మనం ఏం మాట్లాడడానికి లేదు కాబట్టి నేను కూడా కాంప్రమైజ్ చేయను మొత్తానికి. ఇంక ఇప్పుడు అలాగే ఏంటంటే మా ప్రమీల వాళ్ళ అక్క కూతురు అనమాట. సో అక్క కూతురు అయితే బర్త్డే కూడా ఉంది. సో మాకు సర్ప్రైజ్ అనమాట అదైతే. సో ఇంకంతా రెడీగా ఉంది, వెళ్ళైతే బర్త్డే చేయాలి. ఇంకా అక్కడ రెడీ అవుతూ ఉంది. ఆ పాప కొంచెం సిగ్గు ఎక్కువ, తర్వాత అయితే చెప్తాంలేండి, సరేనా. కేక్ మంచి చాక్లెట్ కేక్ తినేస్తాము. ఇందాక అన్నం తిన్నాం, అయినా మళ్ళీ డబుల్ కేక్ తినేస్తాము.
ఏ నాకు ఫస్ట్ రండి.
ఎందుకో మాకు కేకుల పంట పండుతుంది, మాకు కేకులే కేకులే. నిజంగా 3 రోజులు అయింది, 4వ రోజు కేక్ వరుసగా నిజంగా. ఎందుకంటే ఒక రోజు ప్రేమలు ఇక్కడ నుంచి అక్కడికి వచ్చేటప్పుడు కేక్ తెచ్చింది, మళ్ళా అక్కడ మా వినోద వాళ్ళు కేక్ కట్ చేసినారు, మళ్ళీ ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయాలా. అదే అబ్బా మొత్తానికి అందరూ భోజనం చేసేసారా?
ఇంకా
భోజనం అయితే చేసాం, హ్యాపీ, నిజంగా చాలా చాలా హ్యాపీ.
ఫోన్ వస్తుంది. ఇంట్లో ఉన్నాను అగ్గిపెట్టే.
ఎన్నో బర్త్డే పాపదే
51.
ఇట్లా టప్పుడు కూడా
16 అయిపోయి 16 ఏళ్ళు,
16 అయిపోయినా
కాపురం ఉన్నారు, పింఛన్ వస్తుంది.
16 లాస్ట్.
అంటే 16 లాస్ట్ కదా ఇప్పుడు. ఇంకా మా ప్రభ అయితే 16 కంప్లీట్ చేసుకొని 17లోకి అడుగు పెడుతుంది అనమాట. అందరూ వచ్చేసి మా ప్రభాని అయితే విష్ చేయండి. అంటే పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా అక్క కూతురు అనమాట. ప్రతిసారి బర్త్డేకి వస్తుంటిమి కానీ కేక్ కోసేటప్పుడు ఉంటుండలేదు, అన్ని రెడీ చేసిన తర్వాత ఊరికి పోతుంటిమి. ఈసారి అయితే ఖచ్చితంగా కేక్ కోయాలని ప్రతాప్ నేను నిర్ణయించుకొని అయితే వచ్చామన్నమాట. అగ్గిపెట్టితో ఎలిగి ప్రశస్త ప్రభ 2 నిమిషాలు.
జరగండి.
Happy birthday to you, happy birthday to you Prabhavati, Happy birthday. పెట్టు, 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 పెట్టు.
పెట్టేట్లారా?
కేక్ మీద పడితే కేక్ సేవ్ చేయాలి ఫస్ట్.
బర్త్డే పిల్ల కప్పులు పడవుగా.
ఓకే, మొత్తానికి రైట్. ఏ ప్రభా.
ప్రభా, చాకు పట్టుకో. లేక నువ్వు చేయి పెట్టు.
ప్రభా, కొంచెం వెనకనే అమ్మా.
కట్ చేపి.
ఆగలే మరి ఇద్దరు.
కట్.
తిను ప్రభా. ఓకే.
పట్టు ప్రభా.
నవనీత కూడా పెడతాడు ఇప్పుడు, నవనీత కూడా.
నువ్వు కూడా తింటావు ముందే? అందరు తినా తినాలా?
తింటున్నాడు మరి, నేనే తింటుండా. రా సోని. ఇది ప్రభా కేక్. లే తినుమా.
తిను ప్రభా. తినవా? తిన, తిన, తినతా. బర్త్డే అంటే.
నన్ను ఫోటో దింపలే.
బర్త్డే కాలే
లానలే.
నీ కూడా కేక్ కట్ చేస్తాం.
కప్పండి. ఏం కాదు, తిన్నా కూడా ఏం కాదు ఇది.
ఏం లేదు, పడలేదు దీని మీదకి ఇంకా.
కాసులు లేకుండా
సో ఫైనల్ నేను తినిపిస్తాను. వీళ్ళు ఒక్కొక్కరు తినిపించాలంటే గంట పైన అయింది కానీ ఇంకా అయిపోతుంది, దండిగా ఉన్నారు. సో నేనే టికెట్ తీసుకొని వచ్చేసినాను ఇంక లైన్లోకి.
మనం దిగితే
నువ్వు తిను ప్రభా, తినే కాడ సిగ్గుపడకూడదు ఎప్పుడైనా సరే.
బాబాయ్ పెట్టు.
ఓకే, చాలా ప్రభా, తినేను అన్నం దండి తిన్నాను నేను.
ఎట్లా ఉంటుంది?
నువ్వు తినిపించినావు కదా ఇంక 2 సార్లు ఆల్రెడీ.
నేను తినిపించాను, నేను కూడా తింటే ఫుల్ తింటే ఇంకా.
ప్రొసెస్ ఉండాలి కదా నీ ప్రవచనాక అప్పుడే అంగ మార్చొచ్చేది పిల్ల అంటే.
స్నో కొట్టినారు మంచి మనుషులు.
ఇట్లా
పిల్లకి అంగ ఏంటికి మార్చు.
Right right right.
నువ్వు అక్క తినిపి.
So friends, మొత్తానికైతే ఇంకా ప్రేయర్ అయిపోయింది. అలాగే సేమ్ మా అవ్వ ప్రేయర్ అప్పుడే వీళ్ళ అక్క కూతురు బర్త్డే అనమాట. సో తనకి ఎందుకంటే ఫాదర్ లేడు చిన్నప్పటి నుంచి. సో ఇంకా అమ్మ ఒక్కతే కాబట్టి అంటే మేము అంటే ఎక్కువ ఇష్టం అనమాట. సో మేము వచ్చినప్పుడు బర్త్డే జరుపుకోవాలని చెప్పేసి ఆశగా ఉంది కాబట్టి చాలా మంచిగా కుదిరింది ఈసారి. సో అందుకోసం చెప్పేసి పాపదైతే బర్త్డే చేసుకున్నాము. Tell me.
ఇంకా మా అక్క ప్రెగ్నెంట్ ఉన్నప్పుడే మా మామయ్య చనిపోయాడు అనమాట.
అవును.
ఇంకా చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం మా పాప అంటే. ఇంకా అందుకనేసి ఇంక ఈసారి బర్త్డే బాగా చేద్దామనేసి ఇంక కేక్ అయితే తీసుకొచ్చి బాగా చేసామన్నమాట. నాకైతే ఈరోజు సంతోషం ఉంది, ఒక సైడ్ బాధ ఉంది. ఇంకా అన్నీ మామూలే, లైఫ్లోకి అన్నీ వస్తుంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
Yes,
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మా ఫ్యామిలీ వీడియోస్ అయితే మళ్ళీ వస్తాయి. అంతవరకు అందరికీ good night and bye.
Bye friends, అందరికి బాయ్, గుడ్ నైట్.